జై శ్రీరామ్. శ్రీరాముల వారి అయోధ్య నుంచి అక్షింతలు అందరికీ అందే కదండి. హిందువులు అందరూ కూడా మన సాంప్రదాయబద్ధంగా రాముల వారికి చేసుకునే సేవ అందరూ చేసుకున్నారు. అలాగే ఇంటిల్లిపాది కూడా హిందువులు ప్రతి ఒక్కరు కూడా అక్షింతలకి పూజ చేసుకొని అందరూ కూడా తల మీద వేసుకోవాలని చెప్పారు కదా. అలాగే సాయంత్రము 5 గంటల తర్వాత మనకి దీపారాధన చేయమని చెప్పారు, 5 దీపాలు. అలాగే ఇక్కడ నేను రావి ఆకులకి పసుపు బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలాగ 5 దీపాలు రెడీ చేసుకున్నానండి. ఇలా రెడీ చేసుకున్న దీపాలని రాత్రికి స్వామివారికి నేను నైవేద్యం కింద పరమాన్నం చేసుకున్నాను. ఇలాగే 5 దీపాలని రెడీ చేసి పెట్టుకున్నానండి. అలాగే పరమాన్నం కూడా స్వామివారికి రెడీ చేసి పెట్టుకున్నాను. నైవేద్యం సమర్పయామి అని చెప్పుకొని అలాగే దీపారాధన కూడా చేసేసుకున్నాను. ఇక్కడ దేవుడికి 5 దీపాలు, అక్షింతలకి నేను కర్పూరం వేసి పెట్టుకున్నానండి. కర్పూరం వేసి పెట్టుకోవడం వల్ల అక్షింతలు మంచి సువాసన వస్తాయి, ఎప్పటికీ కూడా పాడవ్వవు. అలాగే ఇక్కడ 5 దీపాలు కూడా వెలిగించేసుకున్నాము. 5 దీపాలు వెలిగించి 2 దీపాలు ద్వారబంధం దగ్గర, గుమ్మం దగ్గర పెట్టుకోమని చెప్పారు కదండి. అది మిగతా ఒక దీపం వచ్చి తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకోమని చెప్పారు. అలాగే నేను 5 దీపాలని రాముల వారి పటం దగ్గర 5 దీపాలని వెలిగించి 2 దీపాలు స్వామివారి దగ్గర ఉంచి 2 దీపాలు గుమ్మం దగ్గర పెట్టుకున్నాను. ఒక దీపం తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకున్నాను. అలాగే దీపారాధన చేసుకున్న తర్వాత ధూపం చూపించాను. ధూపం చూపించిన తర్వాత దేవుడికి కొబ్బరికాయ కొట్టుకొని హారతిని కూడా ఇచ్చుకున్నానండి. ఇక్కడ ఇలాగా 5 దీపాలు అయిపోయాయి కదా. ఇక్కడ రాములు వారి దగ్గర మనకి అక్షంతలు వచ్చినాయి కదండి. అక్షంతల్ని దీపాల దగ్గర అక్షంతలు కొద్ది కొద్దిగా వేసుకున్నాను. ఇలాగే వేసుకునే అక్షంతలన్నీ కూడా దీపారాధన చేసి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ అక్షంతల్ని మన ఇంట్లో పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు తలపైన వేసుకోవాలి కదండి. వేసుకున్న తర్వాత అందరం ప్రసాదం కింద అక్షంతల్ని రెండు రెండు కూడా నోట్లో వేసుకోవాలంట. ఇలాగా మనకి తెలిసిన పూజారి గారు చెప్పారు, ప్రసాదం కింద సేవించవచ్చు అని. అలాగే ఇక్కడ నేను గుమ్మం దగ్గర కూడా 2 దీపాలు పెట్టేసుకున్నాను. ఇలా దీపాలు పెట్టుకున్న తర్వాత ఇక్కడ తులసమ్మ దగ్గర నేను ఈ దీపారాధన చేసేసుకున్నానండి.
తులసమ్మకి పువ్వులతో బాగా అలంకరించుకొని పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అలాగే 2 అక్షంతలు కూడా తెచ్చి తులసమ్మ దగ్గర వేసుకున్నాను. దీపారాధన చేసుకొని నైవేద్యం కింద ప్రసాదం పెట్టుకోవాలి. ఇలాగా దీపారాధన అయిపోయిన తర్వాత శ్రీరామ జై రామ జై జై రామ జానకి రామ సీతారామ అని శ్లోకాలు చదువుకొని మనము ఇలాగా తులసమ్మ తల్లికి కూడా దండం పెట్టేసుకొని నైవేద్యం అనేది సమర్పించుకోవాలండి. తర్వాత పూజ గదిలో ఉండే 2 దీపాల దగ్గర కూడా హారతి చూపించేసి తులసమ్మ దగ్గర కూడా హారతి చూపించాలి. ఇలాగా తులసమ్మకి కూడా హారతి చూపించాలండి. హారతి చూపించిన తర్వాత మన ఇంటిల్లి పాది అందరూ కూడా హారతి కళ్ళు కద్దుకొని దండం పెట్టుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్న అక్షంతలు ఏం చేయాలంటే ఇలాగా ఒక ఎరుపు కలరు వస్త్రాన్ని తీసుకోవాలండి. ఇది పట్టు వస్త్రమైనా పర్వాలేదు, కాటన్ది మనం వాడలేనిదైనా పర్వాలేదండి. ఇలాగా ఎరుపు వస్త్రం తీసుకొని అందులోని చందనం కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు మనకు దగ్గర ఉన్న అక్షింతల్ని ఇక్కడ ఉన్నాయి కదా అక్షింతల్ని, ఈ అక్షింతల్ని పసుపు కుంకుమ పక్కకు పెట్టుకొని ఈ అక్షింతల్ని మనం తీసుకున్న ఎరుపు వస్త్రంలోని వేసుకోవాలి. ఇలా కర్పూరం వేసుకోవడం వల్ల చాలా మంచి సువాసన వస్తాయండి. ఈ అక్షింతలు మనకి ఎప్పటికీ కూడా బీరువాలో కానీ ఎవరు ముట్టుకోలేని ప్రదేశాల్లో పెట్టుకోవాలండి. పూజ గదిలో కానీ బీరువాలో కానీ పెట్టుకోవాలి. మనకి ఏదైనా శుభకార్యాలు అయితే ఈ అక్షంతలు కొద్ది కొద్దిగా ఆ అక్షంతల్లో కూడా కలుపుకోవాలి ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు. ఇప్పుడు ఇలాగ వేసుకున్న అక్షంతల్లోని నేను 2 కర్పూరం బిళ్ళలు అనేది వేసుకున్నానండి. ఇక్కడ మంచి సువాసన కోసం జావాది పౌడర్ కూడా వేసుకున్నాను. ఇది పౌడర్ వేసుకొని బాగా చేత్తో కలుపుకోవాలండి. కలుపుకొని కొద్దిగా మీదన కూడా జావాది పౌడర్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఈ ఎరుపు క్లాత్ని నాలుగు పక్కల నుంచి క్లాత్ దగ్గరికి నొక్కు పెట్టుకొని ఈ పసుపు దారము తెల్ల దారానికి పసుపు రాసి పెట్టుకొని 5 పోగుల కింద తీసుకోవాలండి. ఈ దారాన్ని ఇలాగ 5 పోగుల కింద తీసుకొని ఈ ఎరుపు కలరు వస్త్రానికి 3 ముళ్ళు వేసి ఇది మనం భద్రపరచుకోవాలి. పూజ గదిలో కానీ బీరువాలో కానీ భద్రపరచుకోవాలి.
ఇలాగే ఇక్కడ వేసుకున్నాం కదండి మూడు ముళ్ళు. ఇప్పుడు ఈ అక్షంతలు మనం ఏం చేయాలంటే, అయోధ్య రాముడు ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో ప్రతి ఇంటికి అక్షంతలు అందే కదండి. వీటిని ఎర్రని పట్టు వస్త్రంలో కట్టి భద్రపరుచుకోవాలి. పండితులు చెబుతున్నారు కదా, ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట వచ్చి మార్గం తెరుచుకోవడంతో పాటు ఇంట్లో ఆనందం, శాంతి, ఐశ్వర్యం ఉంటాయంట. అమ్మవారి ఆశీస్సులతో జీవితాంతం ఉంటాయి. అలాగే వీటితో నైవేద్యం తయారు చేసి ప్రసాదంగా ఇంటిల్లిపాది తినవచ్చు. తలంబ్రాల బియ్యాలను కూడా ఈ అక్షంతల్ని కలిపితే చాలా మంచిదంట. ఎవరికైనా కొత్తగా పెళ్ళి అవుతున్న వాళ్ళకి తలంబ్రాల బియ్యం పోసుకుంటారు కదండి, అందులో ఈ కొద్దిగా అక్షంతల పాటు కొద్దిగా వేసి ఆ తలంబ్రాల బియ్యం వేసుకోవడం వల్ల సీతారాములు కళ్యాణం చేయించుకుంటారు కదండి శ్రీరామనవమికి, మంచి ప్రతిఫలం ఉంటుంది. సీతారాముల్లాగా అన్యోన్యంగా ఉంటారని మనకి పండితులు చెప్తున్నారు. అలాగే ఇక్కడ నేను కూడా మా ఇంట్లో కూడా శుభకార్యం తలపెట్టుకున్నామండి. ఈ అక్షంతలు కలపడానికి నేను ఇలాగా ఎర్ర క్లాత్లో పెట్టుకున్నాను. నచ్చిందా లైక్ చేయండి. Thank you, thank you for watching.